కొండంత ధైర్యం ఉంది.
హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గం ఎన్నికల సందర్భంగా ఎలక్షన్ కమిటీ ప్రెస్ మీట్ నిర్వహించి పటిష్ట భద్రతా ఏర్పాట్లను వివరించింది. సమస్యాత్మక ప్రాంతాలపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడంతో పాటు మొట్టమొదటిసారిగా డ్రోన్లతో పోలింగ్ స్టేషన్లపై నిఘా ఉంచుతున్నట్లు అధికారులు తెలిపారు. సీఆర్‌పీఎఫ్ బలగాలతో కూడా భద్రత కల్పించారు. ఇప్పటికే దాదాపు రెండు వందల ముప్పై మందిని బైండ్ ఓవర్ చేసి వారు ఎన్నికల రోజు బయటకు రాకుండా చర్యలు తీసుకున్నారు. ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిరోధించడానికి నియోజకవర్గంలో సుమారు రెండు వేల మంది పోలీసు సిబ్బందిని మోహరించారు. స్థానిక పోలీసు, ప్రభుత్వ అధికారులకు ఎన్నికలు సజావుగా సాగేలా ఉత్తర్వులు జారీ చేశారు.
ఇంకా పోలింగ్ స్టేషన్ ఏర్పాటు కూడా చేయడం జరుగుతుంది. అక్కడ దాదాపుగా రెండు వేల అరవై మంది ఆ, సిబ్బందిలు ఎలక్షన్ లో పాల్గొంటున్నారు. అండ్ పోలీస్ నుంచి ఒక రెండు వేల మంది అండ్ అదర్ అఫీషియల్స్ అన్ని కలిపిన ఐదు వేల మంది దాదాపుగా ఎలక్షన్ లో పాల్గొంటున్నారు. సో అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రేపు మార్నింగ్ సెవెన్ ఏఎం నుంచి ఈవినింగ్ సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ ఉంటాయి. సో అన్ని ఏర్పాటు అండ్ బందోబస్తు, అదేవిధంగా వెబ్ కాస్టింగ్ అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. Then దీంతో పాటు మీకు డ్రోన్ కూడా ఇప్పుడు చేస్తున్నాం. దాన్ని డీటెయిల్స్ గా ఆ, అన్ని పూర్తిగా నేను ఇప్పుడు సిఇఓ గారిని మాట్లాడుతాను కోరుకుంటున్నాను.
ఈ బై ఎలక్షన్ కి కావాల్సిన ఏర్పాట్లన్నీ అన్ని పూర్తి చేయడం జరిగింది. ఇంతకుముందు జిహెచ్ఎంసీ గారు చెప్తున్నట్టు నాలుగు వందల ఏడు పోలింగ్ స్టేషన్స్, నూట ముప్పై తొమ్మిది పోలింగ్ స్టేషన్స్ లొకేషన్స్ లో మెన్ మెటీరియల్ రీచ్ అయింది. దీంతో పాటు కొత్తగా ఈసారి డ్రోన్ ఫెసిలిటీ వాడి పర్యవేక్షించాలని అనుకున్నాం. దీనికి కావాల్సిన పర్మిషన్స్ అన్ని తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ డ్రోన్ ఫెసిలిటీ ద్వారా నూట ముప్పై తొమ్మిది లొకేషన్స్లో ఎక్కడ ఉన్నాయో అక్కడ పర్యవేక్షించడం, ఆకాశ మార్గం నుండి పర్యవేక్షించడం వల్ల మనకి ఆ, ఏం జరుగుతున్నది, ఫీల్డ్లో ఏం జరుగుతున్నది, కొన్ని విషయాలు బయటపడతాయి. అవన్నీ కూడా వెంటనే కంట్రోల్ రూమ్ నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ ప్లస్ జిహెచ్ఎంసీ వాళ్ళ ఆఫీస్ నుండి కూడా ఎటువంటి ఏదైనా ఇబ్బందులు, అంటువర్డ్ ఇన్సిడెంట్ ఏదైనా జరుగుతున్నట్టు మా దృష్టికి.